దేవునికి స్తోత్రం వందనాలు సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయం దుర్జనులను చూచి మత్సర పడకము వారి సహవాసము కోరకము వారి హృదయము బలత్కారము చేయ యోచించును వారి పెదవులు కీడును గూర్చి మాటలాడును జ్ఞానము వలన ఇల్లు కట్టబడును వివేచన వలన అది స్థిరపరచబడును తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వసంపదలతో నింపబడును జ్ఞానము గలవాడు బలవంతుడుగా నును తెలివి గలవాడు శక్తిమంతుడుగా ను వివేకము గల నాయకుడవై యుద్ధము చేయము ఆలోచన చెప్పువారు అనేకుల నుండుట రక్షణకరము మూర్ఖునికి జ్ఞానము అందదు గునొద్ద అట్టివారు మౌనులై ఇందురు కీడు చేయ పన్నాగములు పన్నువానికి తంటాలమాడి అని పేరు పెట్టబడును మూర్ఖుని యోజన పాపము అపహాసకులు నరులకు హేయులు శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగదువు చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము నాశమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా ఈ సంగతి మాకు తెలియదని నీవు అనుకోని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా నేను కనిపెట్టువాడు దాని కదా నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారం చేయను కదా నా కుమారుడా తేనె త్రాగము అది రుచిగలది కదా తేనె పట్టు తినుము అది నీ నాలుగకు తీపియే కదా నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకునము అది నీకు దొరికిన ఏడల ముందుకు నీకు మంచి గతి కలుగును నీ ఆశ భంగము కానేరదు భక్తిహీనుడ నీతిమంతుని నివాసం వద్ద పొంచియుండకుము వాని విశ్రమ స్థలమును పాడు చేయకుము నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును ఆపత్కాలం నందు భక్తిహీనులు కూలుదురు నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనస్సున నుల్లసింపకము ఎహోవా అది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేమో దుర్మార్గులను చూచి నీవు పడకము భక్తిహీనుల మత్సర పడకము దుర్జనునికి ముందుగతి లేదు భక్తిహీనుల దీపము ఆరిపోవును నా కుమారుడ యహోవాను ఘనపరచుము రాజును ఘనపరచుము అలాగు చెయ్యని వారి జోలికి పోకుము అట్టివారికి ఆపద హఠాత్తుగా తటస్థించును వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియను ఇవి జ్ఞానాలు చెప్పిన సామెతలే న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు నీ ఎందు దోషము లేదని దుష్టునితో చెప్పువాణిని ప్రజలు శపించుదురు జనులు అట్టివాణి ఎందు అసహ్యపడుదురు న్యాయముగా తీర్పు తీర్చువారికి మేలు కలుగును క్షేమకరమైన దీవెన అట్టివారి మీదికి వచ్చును సరి మాటలతో ప్రత్యుత్తరమిచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకునినట్లును బయట నీ పని చక్క పెట్టుకునుము ముందుగా పొలములో దాన్ని సిద్ధపరచుము తర్వాత ఇల్లు కట్టుకొనవచ్చును నిర్నిమిత్తముగా నీ పొరుగు వాని మీద సాక్ష్యము పలకకుము నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చున వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను వాని క్రియలు చెప్పున వానికి ప్రతిఫలమిచ్చేదను అని అనుకునకుము సోమరి వాణి చేను నేను దాటిరాగా తెలివి లేని వాణి ద్రాక్ష తోట నేను దాటిరాగా ఇదిగో దాని ఎదంతట ముండ్ల తుప్పలు బలిసియుండెను దూలగోండ్లు దాని కప్పియుండెను దాని రాతి పడి ఉండెను నేను దాని చూచి యోచన చేసుకుంటని దాని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని ఇంకా కొంచెము నిద్ర ఇంకా కొంచెము కొనుకపాటు పరునుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తివచ్చును ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును ఎస్ ఐ మీన్ ప్రైజ్ ద లాడ్ అలే లూయ అందరికీ శుభాశీసులు